హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Kasvi family. ఇవాళ వచ్చేసి నేను మా పాపకి కొన్ని Meesho నుంచి డ్రెస్సెస్ ఆర్డర్ చేశాను, Western Wear. సో తక్కువ బడ్జెట్లో చాలా బ్యూటిఫుల్ డ్రెస్సెస్ వచ్చాయి. సో అందుకే వెంటనే మీతో షేర్ చేసుకోవాలనేసి వీడియో చేస్తున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కితే కనుక నేను ఈ వీడియో చేసిన ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ 4 డ్రెస్సెస్ వచ్చేసి Meesho నుంచి ఆర్డర్ చేశాను. సో ఒక్కొక్కటి ఎలా ఉన్నాయి మీకు చూపిస్తాను అండ్ వాటి ప్రైస్ అండ్ కోడ్ కూడా మీకు తెలియచేస్తాను. సో వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. అండ్ ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ఒక్కొక్క డ్రెస్ బిలో 500 రూపీస్ మాత్రమేనండి, మీరు నమ్ముతారో లేదో. అండ్ ఇవి ఎలా ఉన్నాయి పాపకి వేసిన తర్వాత అవి కూడా నేను మీకు ఫోటో షేర్ చేస్తాను, ఒకసారి చూసేయండి. సో ఒకసారి ఫస్ట్ అయితే డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను, చూడండి.
ఈ రెండు జంప్ సూట్స్ మాత్రం కాంబో ఆఫర్లో వచ్చాయండి.
చూసారా, జంప్ సూట్ అంటే పిల్లలకి సపరేట్గా మళ్ళీ నిక్కర్ వేసే పని లేకోకుండా, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, డైరెక్ట్గా డ్రెస్ అనమాట. అంటే షార్ట్ కమ్ టీ షర్ట్ లాగా అనుకోండి. అండ్ మనకి పైన ఈ విధంగా టైఅప్స్ ఇచ్చారు రెండు కట్టడానికి. అండ్ ఇక్కడ ఒక చిన్న క్రిస్మస్ తాత లాంటి ఒక చిన్న టాయ్ ఇచ్చారనమాట. దీనికి క్రిస్మస్ క్యాప్ కూడా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ బ్యాండ్ ఇచ్చారు. అండ్ ఇది మొత్తం కలిపి ఒకటి. ఇక్కడ మనకి పార్టీషన్ వస్తుంది, ఇక్కడ చూసారా ఇక్కడ. సో డైరెక్ట్గా కింద నుంచి పైకి వేసుకోవచ్చు.
ఇది మెటీరియల్ వచ్చేసి కాటన్ అండి, పోల్కా డాట్స్ ఇచ్చారు పైన.
సమ్మర్ టైంలో అయితే పిల్లలు చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అండ్ ఇది కాటన్ అనమాట మెటీరియల్ వచ్చేసి. సో వాళ్ళకి వేసుకున్నప్పుడు వాళ్ళకి ఎంత లైట్ వెయిట్గా ఉంటే చిరాకు అనేది పడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే బట్టలు వేసేటప్పుడు చాలా లైట్ వెయిట్గా, ఎక్కువ చమ్కీలు, కుందన్స్ అలాంటివి లేకుండా ఆల్మోస్ట్ సమ్మర్ సీజన్లో మనం కాటన్ డ్రెస్సెస్ తీసుకున్నట్లయితే పిల్లలు ఈవెన్ మన జర్నీస్లో కూడా అస్సలు విసిగించరు. ఇది మాత్రం నేను చెప్పగలను, ఎందుకంటే చాలాసార్లు నేను ఆ బాధపడ్డాను. సో ప్రతి మామ్కి కూడా తెలిసి ఉంటుంది. బట్ ఎనీవేస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అండ్ ఇది కూడా ఇంకొక జంప్ సూట్. ఇది కూడా సేమ్ మనకి టైఅప్స్ ఇచ్చారు. తర్వాత పైనుంచి కింద వరకు కంటిన్యూ ఇది ఒక డ్రెస్ జంప్ సూట్. పైన టాప్ దగ్గర దానికి రెడ్ ఇచ్చారు కదా, దీనికి వచ్చేసి ఎల్లో క్యాప్తో ఒక చిన్న బొమ్మ అయితే ఇచ్చారు.
తర్వాత pink colour and sky blue mix ఉంది, కొంచెం వైట్ కలర్ కూడా ఉంది. పిల్లలకి ఈ కలర్స్ అయితే చాలా బాగుంటాయి. అంటే ఈ కలర్స్లో పిల్లలు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తారు. అండ్ వీటి మీద ఫ్లవర్స్ కూడా ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ ప్యాటర్న్ అదంతా ఇచ్చారు. అండ్ ఇక్కడ పార్టీషన్ అగైన్, అంటే ఇక్కడ మీకు డైరెక్ట్గా కాళ్ళు దింపేసి డైరెక్ట్గా పైన వేసేసుకోవడమే డ్రెస్ అనేది.
ఇది మెటీరియల్ వచ్చేసి కాటన్ బ్లెండ్ అండి, అంటే లైక్ కొంచెం క్రేప్ క్లాత్ లాగా ఉంది. సో ఇది కూడా కంఫర్టబుల్గానే ఉంటుంది పిల్లలకి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కాటన్లో స్కర్ట్ విత్ టాప్ అనమాట. కాటన్ మెటీరియల్ ఇది, మెటీరియల్ వచ్చేసి కాటన్. చూసారా, ఇది మరూన్ కలర్, మంచి కలర్ ఇది. అండ్ ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు నెక్ లైన్ దగ్గర, టైప్స్ కూడా ఇచ్చారు అండ్ ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ప్లెయినే ఉంటుంది, ఏం లేదు ఇందులో, జస్ట్ ఇది డిజైన్ మాత్రమే. అండ్ కింద కూడా ఎలాస్టిక్ ఉంది, కింద ఇక్కడ చూసారా, కింద కూడా మనకి ఎలాస్టిక్ ఇచ్చారు, కింద కూడా ఎలాస్టిక్ ఉంది. అండ్ ప్లెయిన్ స్కర్ట్, లోపల లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇది సింగిల్, అంటే దీంట్లో ఎటువంటి లైనింగ్ లేదు, సింగిల్ కాటన్ స్కర్ట్ ఇది. పైన అయితే ఎలాస్టిక్ ఉంది చూడండి. సో ఇది వచ్చేసి టాప్ చూసారా, ఈ డాట్స్ ఇచ్చారు, చిన్న డాట్స్, పోల్కా డాట్స్ ఏం కాదు, చిన్న డాట్స్ ఇచ్చారు. బ్లాక్ కలర్ మీద వైట్ డాట్స్ ఇచ్చారు. అండ్ టైఅప్స్ ఇచ్చారు, టైప్స్ కట్టుకోవడానికి. అండ్ ఇక్కడ ఎలాస్టిక్ కూడా ఇచ్చారు ఫ్రంట్. అండ్ ఇది నార్మల్ డిజైన్, నెక్కకు ఉండే డిజైన్ ఇది. అండ్ కింద కూడా మనకి ఈ విధంగా ఎలాస్టికే ఇచ్చారు మొత్తం. స్కర్ట్ ఇది ఇచ్చారు. ఇది కూడా సేమ్ బ్లాక్ కలర్ మీద వైట్ డాట్స్, ఇది కూడా సేమ్ బ్లాక్ కలర్ స్కర్ట్ మీద వైట్ డాట్స్ ఇచ్చారు. అండ్ ఎలాస్టిక్ ఇచ్చారు పైన, అంటే బటన్ టైప్ ఇవ్వలేదు, ఎలాస్టిక్ ఇచ్చారు. అండ్ దీనికి కూడా same as it is, no lining, nothing, plain single layer cloth ఇది ఉంటుంది. ఇంకా ఇది సెల్ఫ్ ఇచ్చారు, బట్ ఏంటంటే బాగా అనిపిస్తుంది.
ఈ స్కర్ట్ అండ్ టాప్ మెటీరియల్ వచ్చేసి క్రేప్ క్లాత్ ఇచ్చారండి, కంఫర్టబుల్గానే ఉంటుంది ఇది కూడా పిల్లలకి.
ఈ డ్రెస్కి వచ్చేసి ప్రత్యేకంగా ఇంకొకటి ఎక్స్ట్రా థింగ్ ఇచ్చారండి, hair tie. Hair tie same pattern, same మనకు డ్రెస్ ఎలాగా బ్లాక్ కలర్ మీద వైట్ డాట్స్తో స్మాల్ డాట్స్తో ఉందో సేమ్ అదే కలర్ హెయిర్ టై ఇచ్చారు. హెయిర్ టై అంటే పిల్లలకి ఇలా కడతాం కదండి, ఇక్కడ ఇలా కట్టుకునేది.
హెయిర్ టై కూడా ఇచ్చారు. సో ఇంత లాంగ్ ఇచ్చారు. దీన్ని రిబ్బన్ లాగైనా కట్టచ్చు, పోనీటైల్ లాగా కట్టచ్చు, నార్మల్ హెయిర్ లీవ్ చేసైనా కట్టచ్చు. డ్రెస్తో పాటు ఒక హెయిర్ టై కూడా ఇచ్చారు. సో ఇది ఇవ్వడం ఇది బాగా అనిపించింది డ్రెస్కి. చాలా అంటే కొంచెం పాతకాలపు లుక్ వచ్చింది అది టైఅప్ చేస్తే. సో బాగా అనిపించింది. సో అది ఈ డ్రెస్. సో డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్గా చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి కదా. కలర్స్ మీకు నచ్చిన కలర్స్ని మీరు ఎంచుకునే ఆప్షన్ కూడా ఉంది. సో మీకు నచ్చాయని అనుకుంటున్నాను. అంటే తక్కువ బడ్జెట్లో మనకి మంచి ట్రెండీ లుక్ వచ్చే డ్రెస్సెస్ అనమాట. నేను నిజంగా చెప్తున్నాను, బయట చాలా షాప్స్ అంటే చాలా షాప్స్ తిరిగాను నేను. అంటే మ్యాక్సిమం ఒక 1500 పైన దొరుకుతాయి డ్రెస్సెస్. బట్ వేసినా కూడా పిల్లలు ఏంటంటే పెరిగే పిల్లలు కాబట్టి వాళ్ళు త్వరగా హైట్ అయిపోతారు. ఒకసారి తీసుకున్నది ఒక 2 మంత్స్కి మళ్ళీ అది పట్టదు. మా పాప అయితే ఇంకా చాలా హైట్ అయిపోతుంది. ప్రెజెంట్ ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా తను యాక్చువల్లీ 4 ఇయర్స్ ఏజ్, బట్ నేను Meeshoలో వచ్చేసి 5 to 6 years age పెట్టాను. సో అందుకు తనకు సరిపోయినాయి. సో మీరు కూడా మీ పిల్లల హైట్ వెయిట్ బట్టి చూస్ చేసుకోండి. అండ్ డ్రెస్సెస్ అయితే మటుకు క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయి అండ్ లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ స్టైలిష్గాను ఉన్నాయి. సో మీ బుట్ట బొమ్మలకు కూడా ఈ స్టైలిష్ లుక్ కావాలనుకుంటే తప్పకుండా మీరు కోడ్ అయితే నేను ఇస్తున్నాను ప్రతి ఒక్క డ్రెస్ దగ్గర, మీరు కూడా తప్పకుండా బొమ్మలకి ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డ్రెస్సెస్ మీకు ఎలా అనిపించినాయి ఒకసారి ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఏ డ్రెస్ మీకు బాగా నచ్చిందో కూడా కమెంట్ చేయండి. అండ్ తప్పకుండా మీ సపోర్ట్ అనేది మాకు ఉండాలి. So please keep supporting and please keep loving us. And మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.